అందరికీ నమస్తే అండి. ఇది రియల్ ఎస్టేట్ వీడియో కాదు. khammamలో రోడ్డు వెడల్పు అయితే చేస్తున్నారండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఎక్కడ ఏందనేది టోటల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం khammam నుంచి అల్లిపురం వెళ్ళే రోడ్లో అయితే ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మమతా రోడ్ నుంచి చివరికి ఇట్లా ఈ సర్కిల్ ఈ చివర అట్లు మనం వెళ్ళిపోతే సమ్మాన నగర్ అయితే వెళ్ళిపోతాం అండి. కారు వెళ్ళే కల్లా వెళ్తే ఇట్లా స్ట్రైట్ వెళ్తే మమతా రోడ్డు, ఇటు రైట్ సైడ్ వెళ్తే అల్లిపురం రోడ్డు అండి. ఇక్కడ పెద్ద సర్కిల్ అయితే వస్తుందండి. రోడ్డు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎక్కడ వరకు వచ్చింది ఏందనేది మొత్తం నేను క్లియర్ కట్గా అయితే చూపిస్తాను. మొత్తం వంద అడుగుల రోడ్డు అయితే వెడల్పు అయితే చేస్తున్నారండి. గత పదిహేను ఇరవై రోజుల నుంచి వర్క్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంతవరకు వచ్చింది ఏందనేది మొత్తం క్లియర్ కట్గా అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకి ఆ రేకులు కనపడే ఎడ్జి, ఆ తొవ్విన దగ్గర నుంచి చూడచండి, ఆ ఎడ్జి నుంచి ఇటేపు వచ్చేసి ఇందాక మనం తీసిన దగ్గర అండి, ఆ కారు అవతల వరకు రోడ్డే అవుతుంది. ఈ రోడ్డు వచ్చేసి వంద అడుగుల రోడ్డు అవుతుందండి. హండ్రెడ్ ఫీట్ చేస్తున్నారు. ఇటు యాభై అడుగులు, అటు యాభై అడుగులు, ప్లస్ మ తర్వాత రోడ్డు అవతల కూడా డ్రైన్స్ కూడా వస్తాయి. మొత్తం వర్క్ అయితే చాలా ఫాస్ట్గా అయితే అవుతుంది. ఈ రోడ్డు ఇక్కడ నుంచి మొదలుకొని మన అల్లిపురం ఊరు దాటిన తర్వాత కూడా ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు కూడా కనెక్టివిటీ అవుతుందని అంటున్నారండి. నాకు పూర్తి డీటెయిల్స్ అయితే తెలియదు. ఇక్కడ నుంచి అల్లిపురం వచ్చేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉంటుందండి. khammam కార్పొరేషన్ లిమిట్స్లోనే ఉంటుంది. చూడొచ్చు, మొత్తం తవ్వి కింద కంకర పోసి రోలర్ తోటైతే తొక్కించారండి. ఇప్పుడు దీనికి ప్రస్తుతం ఏంటంటే మధ్యలో డివైడర్ అనేది వస్తుంది. డివైడర్ వచ్చేసి సెంట్రల్ లైటింగ్ వస్తుంది. అటుపక్క అటువే, ఇటుపక్క ఇటు వెహికల్స్ రావటం పోవటం అయితే జరిగిద్దండి. చూడొచ్చు ఒకసారి క్లియర్గా మొత్తం ఎంత నీట్గా వర్క్ చేస్తున్నారు అనేది. అక్కడ డోజర్ నాకు తెలిసి మోస్ట్లీ ఈ సమ్మర్ కల్లా ఈ రోడ్డు అయితే కంప్లీట్ అయిపోద్దండి. ఎందుకంటే మొత్తం చివరి వరకు వేశారు, ఒక డ్రైన్స్ ఒకటి కట్టలేదు.
ప్లస్ సెంటర్ డివైడర్ ఒకటి స్టార్ట్ చేయలేదు. నాకు తెలిసి ఈ సమ్మర్ లోపల రోడ్డు మొత్తం వర్క్ అయితే రోడ్డు కంప్లీట్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. మనకి ఆపోజిట్లో కనపడేది టెక్వేవ్ సాఫ్ట్వేర్ కంపెనీ అండి. ఈ వంద అడుగుల రోడ్డుకి అయితే కరెక్ట్గా ఉంటుంది. అల్లిపురం రోడ్డుకి తిరగంగలోనే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, ఇక్కడ చాలా పెద్దగా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ సబ్ రోడ్ కూడా ఒకటి కలుస్తుంది కాబట్టి చాలా పెద్దగా వస్తుందండి. ఈ విధంగా చాలా ముందుకు కూడా అండి, అల్లిపురం ఊరు దాటిన తర్వాత కూడా వేశారు. అక్కడ దాకా అయితే నేను వెళ్ళలేదు కానండి, ఈ సరౌండింగ్స్లోనే ఎస్బీఐటికి వెళ్ళే దారి వరకు అయితే వెళ్ళాను. గంగమ్మ గుడి దాటిన తర్వాత చూడొచ్చు. ఈ రోడ్డు అయితే ఇప్పటికే చాలా ట్రాఫిక్ అయితే పెరిగిందండి khammamలో. ఇదైతే కొంచెం రావటానికి పోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్కి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. చూడొచ్చు, అక్కడ మనకి ఆ కనపడే బిల్డింగు సాఫ్ట్వేర్ కంపెనీ అండి, ఇందాక మనం చూపెట్టింది. ఇక్కడ వచ్చేసి మనకి మోరీలు అయితే కడుతున్నారండి. వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి కింద నుంచి పెద్ద పెద్ద పైపులు వేసి మోరీ అయితే కడుతున్నారు. ఆ వర్క్ చేసే వాళ్ళు ఆ వర్క్ చేస్తున్నారు. రోడ్డు వర్క్ అయితే రోడ్డు వర్క్ జరుగుతుందండి. చూడవచ్చు. ఇప్పుడు మనం గంగమ్మ గుడి దగ్గరలో అయితే ఉన్నామండి. ఇంకా కొంచెం యువతలే ఇటు ఆల్మోస్ట్ చాలా మటుకి కంప్లీట్ అయిపోయిందండి. అటు సైడ్ ఇటు సైడ్ కంప్లీట్ అయింది. కాబట్టి డ్రైన్స్ అయితే ఇంకా కట్టలేదు. ఆ ఎర్రమట్టి పోసినంత వరకు డ్రైన్స్ వస్తాయి. ఇటేపు కూడా డ్రైన్స్ వస్తాయి. చూడొచ్చు ఇక్కడ వాటికి ఎంత నీట్గా చేశారో. ఈ విధంగా ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వరకు కూడా ఇంతే చేశారండి. khammam కార్పొరేషన్ లిమిట్స్ వరకు ఒక పై దాకా కూడా కలుపుతారంటున్నారు. నాకు పూర్తి డీటెయిల్స్ అయితే తెలియదు. ఇటు చూడొచ్చు, ఇటు మనం ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే అటు కనపడే బిల్డింగ్స్ మొత్తం ఎస్బీఐటి కాలేజీ పక్క అండి ఇవి. చూడొచ్చు, అన్ని పెద్ద పెద్ద apartments, ఇండిపెండెంట్ హౌస్, ఇవన్నీ సబ్ రోడ్లు అండి. ఇటు నుంచి మళ్ళీ ఈ లెఫ్ట్కి వెళ్ళి వెళ్తే మళ్ళీ మమతా రోడ్డు కూడా కనెక్టివిటీ అవ్వచ్చు. మళ్ళీ అటు స్ట్రైట్గా ఒకటే రోడ్లో వెళ్ళిపోతే మధురా నగర్ కూడా కనెక్టివిటీ అవ్వచ్చు అండి. చూడొచ్చు, ఇక్కడ చాలా సఫిషియంట్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే.